జవాన్, జై కిసాన్. ఇప్పుడు ఆకాశంలో మబ్బు కనబడితే ఆమన్గల్ మండలం కావచ్చు, ఆమన్గల్ మున్సిపాలిటీ కావచ్చు, ఈ చుట్టుపక్కల ప్రాంతం కావచ్చు, కరెంటు కట్ అవుతుంది. మేమేం ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నామంటే, 10 సంవత్సరాల్లో వర్షాలు రాలేదా? 10 సంవత్సరాల్లో గత టీఆర్ఎస్ పరిపాలనలో ఆకాశంలో మబ్బు కాలేదా? గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ పరిపాలనలో గాలులు రాలేదా? అప్పుడు కరెంటు పోతే వార్త, ఇప్పుడు కరెంటు వస్తే వార్త అవుతుంది. అధికారులని మా పార్టీ తరఫున, మా మిత్రుల తరఫున, రైతుల తరఫున డిమాండ్ చేస్తున్నాం, అడుగుతున్నాం. అప్పుడు మీరే ఉన్న సిబ్బంది, ఇప్పుడు మీ తమరే ఉన్నారు. కానీ అప్పుడు పోని కరెంటు కాంగ్రెస్ పరిపాలన ఎందుకు పోతుంది? ప్రజలను ఎందుకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు? ఇదే విధంగా ప్రజలకు ఇబ్బంది పెట్టదలుచుకుంటే రైతులతో కలిసి, విద్యుత్ వినియోగదారులు ప్రజలతో కలిసి, వ్యాపారులతో కలిసి బీఆర్ఎస్ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీ ఆఫీస్ను దిగ్బంధం చేసే రోజు పరిస్థితులు ఈ ప్రభుత్వం తీసుకురావద్దని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. తమరిని విజ్ఞప్తి చేస్తున్న, డిపార్ట్మెంట్ వాళ్ళని, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. దయచేసి అర్థం చేసుకొని ఇప్పటికైనా, ఈ రోజు నుంచి అయినా సక్రమంగా కరెంటు ఇచ్చే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని చెప్పేసి మా తరఫున డిమాండ్ చేస్తున్నాం సార్. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ.